Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel దుబాయ్లో మా లైఫ్. ఈరోజు అయితే మేము జనసేన పార్టీ జరిగింది, ఒక ప్రోగ్రాం పెట్టారు ఇక్కడైతే. మేమైతే దానికి వెళ్ళాం. జనసేన విన్ అయినందుకు గాను ఇక్కడ ఒక సెలబ్రేషన్స్ చేసుకున్నామన్నమాట. మేమైతే వెళ్ళాం ఆ ఈవెంట్కి కూడా. ఇదైతే ఎంట్రన్స్లో ఇలా ఉంది. అసలు పవన్ కళ్యాణ్నే తీసుకొచ్చి నిలబెట్టినట్లు అనిపించింది. బాగుంది కదా ఇదైతేని. ప్రోగ్రాంలో అయితే చాలా విషయాలు డిస్కషన్ జరిగింది. నేనైతే వీడియో మొత్తం తీసాను, కానీ లెంత్ ఎక్కువ అవుతుందని కొన్ని కొన్ని మెయిన్ మెయిన్వే నేను వీడియోలో అప్లోడ్ చేశాను. మీరు నా వీడియో చూడండి. చూసారా, ఇదైతే స్టార్టింగ్ అయితే కాదు, మేము స్టార్ట్ అయిన చాలాసేపటికి వెళ్ళాము.
మనందరం సెలబ్రేట్ చేసుకునే రోజు. తెలుగుదేశం జనసేన కూటమి ఇంత విజయవంతంగా ఎన్నికలకు వెళ్ళి 95% మన విజయం సాధించడం నిజంగా సెలబ్రేషన్.
తర్వాత ఈ వీడియో అయితేనే.
కానీ అనుకునే విధంగా ఈ విజయానికి కారకులు, ఈ కూటమికి మొదటి నుంచి ఎంతో సపోర్ట్ చేసి ఈ కలయిక అవసరం అని చెప్పి తెలుగు సమాజానికి తన పేపర్ ద్వారా, అలాగే ఈ ఇద్దరు పార్టీ అధినేతల్ని, రెండు పార్టీల కార్యకర్తల్ని సమన్వయం చేసి ఈ కూటమి విజయానికి సహకరించిన శ్రీ రామోజీరావు గారు ఈరోజు అయినా కూడా ఆయన విజయాన్ని ఆస్వాదించి ఈరోజు మనందరినీ విడిచి స్వర్గస్థులయ్యారు. ముఖ్యంగా ఆయనకి తెలుగు సమాజానికి, అలాగే గత 65 సంవత్సరాల తెలుగుదేశం అనే తేడా లేకుండా ఎంతో నిబద్ధతతో తెలుగుదేశం కార్యకర్తలందరూ పనిచేశారు. అలాగే జనసేన కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశాన్ని గెలిపించాలని పనిచేశారు. అసలు ఈ కూటమి కట్టినప్పుడు నిజంగా ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందని చాలా భయం ఉంది చాలా మందికి. కానీ వాటన్నింటినీ తోసిపుచ్చి మనందరం ఒకటి, ఈ రాష్ట్రం కోసం కలిసి పనిచేయాలని ప్రతి ఒక్కరూ రెండు పార్టీల వాళ్ళు కలిసి పనిచేయటమే విజయానికి కారణం. ఇది ఇలాగే కొనసాగాలి. మరో 5 ఏళ్లు సుస్థిరంగా సస్యశ్యామలంగా ఆంధ్ర రాష్ట్రంలో పాలన సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలుగుదేశం కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి హృదయపూర్వక శుభాకాంక్షలు. రామోజీరావు గారికి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ తుంగ నాగప్రసాద్ గారు, డాక్టర్ రవి గారు రామోజీరావు గారికి పుష్ప నివాళులు అర్పించడానికి, అలాగే వారి అభినందనలు తెలుపడానికి విజయోత్సవానికి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మన రామోజీ గారికి నివాళులు అర్పించి మన తదుపరి కార్యక్రమం చేద్దాము. అలాగే ఇక్కడికి స్టేజ్ మీదకి వన్ బై వన్ చేసుకుని మీరు నివాళులు అర్పించవలసిన అందరూ వచ్చి ఒకసారి అర్పిస్తే బాగుంటుంది.
నివాళులు సమర్పించుకున్నాం. ఇప్పుడు మనం మన సెలబ్రేషన్ మోడ్లోకి వద్దాము. సో మీరందరూ ఎంతమంది ఇండియాలో ఓటేసి వచ్చారు? ఎంతమంది ఒకసారి ఓటేసి వచ్చిన వాళ్ళందరికీ ఒకసారి నిలబడండి, ఒకసారి నిలబడండి.
గట్టిగా క్లాప్స్ అండి అందరూ.
ఒకసారి నిలబడితే ఇండియాలో ఓటేసిన సో అందరికీ, మీ అందరికీ కూటమి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఓటు వేయలేకపోయినా కూడా నాలాంటి వాళ్ళు ఇక్కడ ఉండి చాలామంది వాళ్ళ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి మన ఎలాగైనా సరే కూటమి రావాలి అని బ్యాక్ ఎండ్ నుంచి చేసిన, అంటే ఆర్థికంగా కానివ్వండి, లేకుంటే మన ఇన్ఫ్లుయెన్సెస్ ద్వారా చేసిన వారందరికీ మరొక్కసారి మరందరూ తప్పట్లు పడవలసిందిగా కోరుతున్నాం. సో మనందరం అసలు కూటమి వస్తుందా రాదా, మన రాష్ట్రం అయిపోతుంది, 5 సంవత్సరాలు మన రాష్ట్ర కార్యక్రమాన్ని అంటే ముందుకు నడిపిస్తున్నాము. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఒక్కసారి మనందరూ కొద్దిగా ఒక యారో ఉంటే మన టీడీపీ, జనసేన, మన బీజేపీ నాయకులు కూడా స్టేజ్ మీద పిలుద్దాం. ఒకసారి వాళ్ళు కూడా రూమ్ ఇస్తే కొద్దిగా వెనక్కి జరగండి కొద్దిగా. అదే ఆ కార్యక్రమం అయిన తర్వాత మనం కేక్ కటింగ్ ఉంటుంది. ముందుగా రాజేష్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం సరే ఒకసారి మీ టీం మెంబర్స్ని మీరు పిలిచి ఒకసారి వారికి.
అందరూ కూడా చాలా వరకు ఇండియాలో ఓటేసి వచ్చారు, ఆల్మోస్ట్ 80% ఒకే ఫ్లైట్లో. డేగల నాగేంద్ర గారు కూడా రావాలి. రావు గారు కూడా రావాలి. సో సురేష్ గారు కూడా రావాలి. రాజు గారు ముగ్గురు కలిసి త్రిమూర్తులు గారికి చిన్న సత్కారం. అలాగే అనురాధ్ గారు కూడా జాయిన్ అయ్యారు. సో ఇది మా తరపు నుంచి జనసేనకి చిన్న చిరు సత్కారం. ఇలాంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు, అందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చారు. ఇది చాలా ఈరోజు చాలా మంచి రోజు. అందరూ ఎటువంటి అరమరికలు లేకుండా ఇలాగే మనం కలిసి ఉండాలి, కలిసి ముందుకు సాగాలి. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మనం ఉమ్మడిగా చేసుకోవాలి. రేపు నుంచి 5 ఏళ్ళు ఎంతో మంది గెస్టులు వస్తుంటారు ఇండియా నుంచి. జనసేన ఎమ్మెల్యే కావచ్చు, టీడీపీ ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఎవరు వచ్చినా సరే ఒకే వేదిక మీద అందరం కలిసి చేసుకోవాలి. ఇది పరస్పర సహకారంతో ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాం. Thank you త్రిమూర్తులు గారు, చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు సార్. అలాగే చంద్రశేఖర్ గారు, అంత టీం అందరూ సార్ బ్లూ కలర్ సెలవు తెచ్చారండి సార్. తెస్తే ఎల్లో తేవాలి, లేకపోతే రెడ్ తేవాలి. ఆయన రెడ్ వేసుకొచ్చారు. మీరు కాదు, మీరు ఆ కండువా వేస్తే ఆయన పార్టీ మారారు అనుకుంటారు. ఇది మిస్ అయ్యాం మేము. Thank you Chandrasekhar గారు అందరికీ.
All the best for our Telugu state. We hope we will be getting our new capital as soon as possible. And also I want to Telugu Desam team.
మహిళలు అందరూ కలిసి మన అమ్మగా చెప్పుకొని పోయిన మేనమ్మ గారికి చిన్న సాల్వాతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. రావాలి.
పిల్లలకు దీవెనలు. సభకు విచ్చేసినటువంటి పెద్దలు, వివేకులు, విజ్ఞానులు, వ్యాపారవేత్తలు, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, భారతి పెద్ద లీడర్, ఆంధ్రాలో చిన్న విలేజ్లో పుట్టి వాళ్ళమ్మ కడుపున ఆ మహాతల్లి అంజనాదేవి ఎంత పుణ్యం చేసిందో ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు పుట్టడం. నేను ఎందుకు అభిమానిస్తున్నానంటే ఆ అబ్బాయిని, నేను రాయలసీమ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చాను, అనంతపురం జిల్లా నాది. నేను కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఆమెను. మేము ఎంతో ప్రజాసేవ చేసిన వాళ్ళం. నేను నా భర్త 48 సంవత్సరాలు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీలకు తక్కువ రెమ్యూనరేషన్ తీసుకొని ఎక్కువ 24 అవర్స్ డెడికేట్ అయి వర్క్ బియాండ్ డ్యూటీగా చేసిన వ్యక్తులము. ఎన్ని సీట్లు ఇచ్చారనేది ముఖ్యం కాదు, ఇచ్చిన సీట్లన్నీ గెలిపించుకున్నాడు, అది ఆయన సత్తా. ఒకప్పుడు తెలుగుదేశంలో రామారావు గారు అలా సాధించారు.
ఆయన కూడా సినిమా ఫీల్డ్లో ఎంతో ఉన్నతమైన స్థానానికి చేరుకొని అవన్నీ వద్దనుకొని సమాజం కోసం నిలబడ్డారు. ఆయన కూడా ఆ రోజు ఆయన బాటను వేశారు. చిరంజీవి గారు వాళ్ళ అన్నయ్య గారు ఎవ్వరు సపోర్ట్ లేకుండా సినీ ఫీల్డ్లో వచ్చారు, గొప్ప విజయాలు సాధించారు, ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయనకంటూ ఒక అక్కడ పీఠం వేసి మనకి ఏం రావాలి, మన రాష్ట్రానికి ఏం కావాలి, ప్రజలకు ఏం చేయాలి, వెనకబడిన ప్రాంతాలు ఏంటి, మన ప్రజలకు ముందుకు నడిపించడానికి ఎలాంటి ప్రాజెక్టులు తీసుకురావాలి, ఎలాంటి పథకాలు తీసుకురావాలి, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయాలని ఇక నుండి సారథ్యం వహించి ముందుకు నడిపిస్తాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు సారథ్యంలో మన ఆంధ్రదేశం, ఆంధ్ర ప్రజలు జీవితంలో భవిష్యత్తులో బాగుపడతారని అపారమైన నమ్మకం నాకుంది. ప్రజలు ఇచ్చినటువంటి ఇంత పెద్ద ఘన విజయాన్ని వాళ్ళు గెలిచామని సంతోషపడితే కాదు, ఇప్పటి నుండి వాళ్ళకి బరువు బాధ్యతలు ఎంత ఉన్నాయనేది వాళ్ళు తెలుసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు మీటింగ్లో గెలిచిన తర్వాత, గొప్ప వ్యక్తులు కొంతమందినే గుర్తిస్తారు, ఆ గొప్ప వ్యక్తుల్ని కన్నా తల్లిదండ్రులు ఎంతో అదృష్టవంతులు. ఆమె ఎంత గొప్ప పుణ్యం చేసిందో అంజనాదేవి గారు. ఆ తల్లి కడుపును పుట్టిన ఈ ముగ్గురు బిడ్డలు ఆణిముత్యాలండి. చిరంజీవి గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, తమ్ముడి అడుగుజాడల్లో నడుస్తూ తమ్ముడు కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవడానికి నాగబాబు గారు వచ్చారు ఇక్కడికి. వచ్చినప్పుడు నేను ఆ రోజు స్పీచ్ ఇచ్చాను. నా బ్యాక్గ్రౌండ్ ఏంటి ఏమైనా అన్నీ తెలుసుకొని, ఆమె మన సామాజిక వర్గం కాకపోయినా ఆమె అనంతపురం జిల్లా రాయలసీమ అయినా ఆమె ఇంత అభిమానిస్తుంది అని అడిగారు. కానీ మేము మంచిని అభిమానిస్తాం, పని చేసేస్తాం, సమాజాన్ని ముందుకు నడిపించే వాళ్ళని అభిమానిస్తాం. కులాలు మతాలు ఇవి కాదండి నడిపించేది, మనిషి యొక్క వ్యక్తిత్వం ముందుకు నడిపిస్తుంది మనుషుల్ని. ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై బీజేపీ, జై మోదీ గారు, జై హింద్.
గట్టిగా క్లాప్స్ అండి అందరూ.
సో ఈ విజయోత్సవ వేడుకలు మనం చేసుకోవడానికి కేక్ కటింగ్ కి మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం. దయచేసి కేక్ కటింగ్ స్టార్ట్ చేస్తున్నా కోరుతున్నామండి అందరూ కలిసి.
సో ఇప్పుడు సార్ టీడీపీ నుంచి ఒకసారి ఒకరిద్దరు మాట్లాడితే మనం కేక్ కట్ చేసుకుందాము.
మొట్టమొదటిసారిగా మూర్తి గారి దగ్గరకు వచ్చిన మొదటి వ్యక్తి వాసురెడ్డి గారు అండి. గట్టిగా క్లాప్స్ అందరూ. వాసు గారి స్పీచ్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. ఒకసారి వాసు గారు మాట్లాడుతున్నా కోరుతున్నాం.
నా స్పీచ్ అంటే వెంటనే పారిపోతారు. అంటే ఈ కొన్ని కొన్ని మాత్రం నిజమేనండి. ఈ కూటమి బలపడటానికి ఈ ఫామ్ హౌస్.
అంటే కుంకుమ, ఏ శుభకార్యానికైనా సరే ఈ రెండు పసుపు కుంకుమలా కలవాలి. ఏ కార్యక్రమం మొదలు పెట్టినా సరే ఇక అంతా శుభమే. గడపకి పసుపు రాసి బొట్టు పెట్టి మొదలు పెట్టామంటే ఏ కార్యక్రమమైనా ముందుకెళ్లాల్సిందే. ఇక ఆ విధంగా మనం ముందుకెళ్ళాలి. వాసు గారు అన్నట్లు ఇప్పుడు మనం ఒంటరి కాదు, ఒకరికొకరు తోడు. ఇద్దరం కలిసి ఎలా విజయం సాధించామో ఇక మీదట కూడా అలాగే ఇద్దరం కలిసి ప్రయాణం చేయాలి. ఇది ఎంత బలంగా పనిచేసిందంటే అసలు ఎవరికీ నమ్మకం లేదు, ప్రత్యర్థులు కూడా అసలు కూటమి ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందా అని. వాళ్ళ అంచనాల్ని 1000% మించి ప్రతి ఒక్కళ్ళు ఒక ఉన్మాదుల్లాగా ఓటేశారు, ఉన్మాదిని దించడానికి. ఇది ఎన్నికల రోజు ఫలితాలు వస్తాయంటే వీళ్ళు ఓటర్లా ఉన్మాదులా అనుకున్నాను నేను. అలా నొక్కారు బటన్లు. మీరు ఒక్క బటన్ నొక్కితే మేము కోటి బటన్లు నొక్కి ఆ నియంత ప్రభుత్వాన్ని దించారు. మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గతంలో ఎన్ని గొడవలు ఉన్నా అన్ని పక్కన పెట్టి మోడీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు ఈ రెండింటి మధ్యన వారధిగా పనిచేశారు. ఇవాళ పార్లమెంట్లో స్పీచ్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతా అంటే రోమాలు లెక్కపరుచుకున్నాయండి. ఏ తెలుగువాడికి అంత గౌరవం దక్కింది చెప్పండి మీరు? ఒక పవన్ కళ్యాణ్ గారు అలా చంద్రబాబు గారు ప్రధాని నామినేట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటే అసలు నిజం గూస్ బంప్స్ కాదు, కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి. అందరూ ఎగతాళి చేశారు, ఈయన చక్రం తిప్పానంటాడు, వాళ్ళందరూ పిల్లలు, తెలియదు. ఇప్పుడు తెలిసింది ఈ జనరేషన్కి what is Chandrababu Naidu గారు అంటే తెలిసింది. అలాగే యువతకి పవన్ కళ్యాణ్ గారి కెపాసిటీ ఏంటో ఇప్పటిదాకా ఆయన ఎంత ట్రోల్ చేశారు, పెళ్ళిళ్ళు అన్నారు, వ్యక్తిగతంగా వెళ్ళారు, వాళ్ళందరూ ఎక్కడున్నారు? ఎవరినైనా సరే వ్యక్తి అని వాళ్ళిద్దరూ కుడి భుజం ఎడం భుజం లాగా నుంచొని మోడీ గారు కూడా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరిని వీళ్ళ కుటుంబాలని ఎంత వ్యక్తిత్వ హననం చేశారంటే పర్సనల్గా వెళ్ళి చూస్తేనే ఒక రోజు నిద్ర పట్టేది కాదు వాళ్ళు తిట్టే తిట్లు చూస్తా అంటే. ఇందాక వీడియో చూసాం పవన్ కళ్యాణ్ గారి వీడియో, అది చూసి రోమాలు లెక్కపడుకోవడం కాదు, కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి. శత్రువుకైనా సరే వాళ్ళ ఆప్యాయత చూస్తే అంత నీళ్ళు వస్తాయి.
మిగతా వాళ్ళ కుటుంబాలు చూడండి, ఎవరన్నా అంత యునైటెడ్గా ఉన్నారా? ఒక వ్యక్తిని పాదాభివందనం చేయటం అంటే తను తను పూర్తిగా సమర్పించుకోవటం. పవన్ కళ్యాణ్ నా పెద్దన్న అని చెప్పాడు అతను. ఎవరు నాతో పవన్ కళ్యాణ్ ఉన్నాడని చెప్పాడు. ఏ నాయకుడు అలా చెప్తాడు చెప్పండి మీరు? ఒక తండ్రి పార్టీ, సో ఎంత పార్టీ ఉన్నా కానీ పవన్ కళ్యాణ్ నాకు అండగా ఉన్నాడని చెప్పి పత్రికాముఖంగా చెప్పిన గొప్ప వ్యక్తి లోకేష్. ఇలాంటి వాళ్ళందరూ కలిసి, ఇంతమంది మంచి వ్యక్తులు కలిసి ఒకరికొకళ్ళు సహకరించుకుని ఈ విజయాన్ని మనకు సాధించి పెట్టారు. మనం కూడా అంతే కలిసిమెలిసి ఉండాలి. ఈ కూటమి ప్రస్థానం ఇంకా సాగాలి. అమ్మ అన్నట్టు మరో 5 ఏళ్ళు కూడా మన అధికారంలో వచ్చేలా పనిచేయాలి. 15 ఏళ్ళు ఇక నో డిఫెన్సివ్ పాలిటిక్స్ అండి. అట్టు పెడితే అట్టున్నర పెట్టడమే. ఇక మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇదే కాన్సెప్ట్ అందరం పనిచేద్దాం. అందరికీ ధన్యవాదాలు. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ, జై చంద్రబాబు గారు, జై పవన్ కళ్యాణ్, జై Modi. Thank you, thank you sir.
మన మహేంద్ర గారు బీజేపీ నుంచి మీరు రెండు మాటలు మాట్లాడుతూ కోరుతున్నాం.
వందే మాతరం. అందరికీ నమస్కారములు. ముఖ్యంగా ఇంతమందితోని ఇలాంటి విజయోత్సవ సంబరాలు జరుపుకోవడానికి కృషి చేసినటువంటి శ్రీ త్రిమూర్తులు గారికి, వారి కుటుంబానికి మరియు తెలుగుదేశం పార్టీ సోదరులకు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన సోదరులందరికీ భారతీయ జనతా పార్టీ తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఒకటే చెప్తున్నాను, కూటమి ఎన్డీఏ కూటమికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. ఒకటి, ఏది ఏమైనా కానీ 1957లో స్టార్ట్ అయినటువంటి సాధించే తీరాలి మనందరం. ఇంకో విషయం, ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం లేకుండా నిర్విరామంగా పోరాడినటువంటి ఎన్డీఏ సభ్యులందరికీ, కూటమి సభ్యులందరికీ నేను పాదాభివందనాలు చేస్తున్నాను. అక్కడ ఎన్డీఏ అంటే ప్రతిపక్షమే లేదు. కాబట్టి ప్రతిపక్షముగా మనం ఉండి మన పార్టీకి సలహాలు ఇస్తూ పోలవరాన్ని, అమరావతి రాజధానిని ప్రపంచానికి చూపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు మనమే ప్రతిపక్షంగా మన పార్టీలకు చెప్పి సహకారం చేసుకోవాలని కోరుతున్నాను. జై హింద్, జై భారత్, అందరికీ వందనాలు.
జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. త్రిమూర్తుల కలయిక ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశం చేస్తుందని, ఎక్కడైతే ఆగిపోయినాయో అక్కడే మొదలుపెట్టి అక్కడే విజయం సాధించాలని కోరుకుంటూ ఈ గెలుపు అమరావతికి గట్టి పునాది పడాలని, మరి మరలా ఎలక్షన్ వచ్చేటప్పటికి దేశానికి కాదు ప్రపంచానికి తెలియాలని, అలాగే ఆగిపోయిన పోలవరాన్ని ముందుకు సాగించి యావత్ రైతన్నలు కూడా తమ తమ వారికి కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఒక ఒక నియంత శకం ముగిసింది, ఒక ప్రజా శకం వెలిగింది. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, అలాగే బీజేపీ వారు కానీ అందరూ కలిసి ప్రజలకున్న దాస్య శృంఖలాలు తెంచుకోవాలని, నాయకుల కంటే కూడా ప్రజల్లో కనిపించకుండా నిగూఢమై ఉన్న వారి యొక్క ఓటు ద్వారా చెప్పిన సమాధానం 165 సీట్ల విజయానికి కారణమైంది. ఎప్పుడైతే అణగదొక్కబడతారో అక్కడి నుంచే ఉద్యమం మొదలవుతుంది అంటారు. కానీ ఇప్పుడు ఈ ఎలక్షన్లో కనిపించింది నిశ్శబ్ద విప్లవం. ఆ నిశ్శబ్ద విప్లవం ఒక నియంతని మనం చరిత్రలో మనకు తెలిసిన ఈ మధ్య కాలంలో చరిత్రలో 2010 నుంచి అనేక మంది నియంత్రణ నేలకొరగడం చూసాం. ఇప్పుడు ఓటు ద్వారా ఒక నియంత్రణ ఆంధ్ర రాష్ట్రం నుంచి పారద్రోలి ప్రజలకు కావలసిన స్వేచ్ఛ స్వతంత్రాన్ని ప్రజలే సంపాదించుకున్నారు. దీనికి అండగా నిలబడిన బేషరతుగా ముందుకు వచ్చి మద్దతు తెలిపిన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే 73 ఏళ్ల యువకుడు, 74 ఏళ్ల యువకుడు యువ సారథ్యం వహించిన పవన్ కళ్యాణ్ గారితో కలిసి దేశాన్ని ముందుకు నడిపిస్తున్న మోడీ గారి నాయకత్వంలో అందరూ కూడా సమిష్టిగా ముందుకు వెళ్ళాలని, అలాగే ఇక్కడ ఈ కలయిక సమాజంలో అంతరాలు ఎన్నున్నా కానీ మన అంతరంగం ఒకటే అన్నా అని చెప్పినట్టుగా వివిధ వర్గాలు, కులాలు, మతాలు మనకి ఎన్నున్నా కానీ ఈ సహృద్భావ వాతావరణం ఎలాగే కొనసాగాలని, గతంలో ఉన్న అనేకమైన అపోహలను తొలగించుకుంటూ ఈ సుహృద్భావ వాతావరణం, రాజకీయం రాజకీయమే, ప్రజలు ప్రజలే, మన బతుకులు మన బతుకులే. పైనున్న నాయకులు ప్రతిసారి మన బతుకుల్ని వెలిగించరు, కానీ నాయకులు దశా దిశ నిర్దేశం చేస్తారు. కార్యకర్తలుగా, ప్రజలుగా మనం ఈ సహృద్భావ వాతావరణాన్ని కొనసాగిస్తూ సోదరుల వలె ఒకరు ఒకరు ఒకరొకరు సహాయం చేసుకుంటూ అందరూ కలిసి ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ఎక్కడైతే ఆగిపోయామో 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాము, ఆ 20 సంవత్సరాలని కవర్ చేసుకుంటూ కనీసం 2029 నాటికి గారి సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి సహచర్యంతో, నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో అందరం కలిసి ఆంధ్ర రాష్ట్రం ముందుకు పెడుతుందని ఆశిస్తూ, ఈ రోజున ప్రకృతి కూడా మనకు సహకరిస్తుందంటానికి ఒకటి, ఆల్రెడీ దుబాయ్లో హ్యూమిడిటీ స్టార్ట్ అయింది, కానీ ఈ రోజు ఈ చల్లటి కలయిక కోసం ప్రజలు కూడా చల్లటి గాలిని ప్రసరింపజేస్తుంది. ఇదే సూచిక. కాబట్టి అందరూ కలిసి ఇలాగే ముందుకు సాగాలని ఆశిస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై మోడీ, జై జన్మభూమి.
Thank you, thank you very much అండి. ఈ విజయానికి ప్రపంచ దేశాలు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈ సంతోషంతో ఇలానే ముందుకెళ్తూ ఈ నాయకత్వం పరిపాలన ఎంత వృద్ధి చెందుతుందో మనందరం చూడగలం. అలాగే అందరూ అనుకుంటుంది ఏంటంటే ఈ విజయాన్ని పిల్లల బుక్స్ లో కూడా రాబోతుందని అందరూ చెప్పుకుంటున్నారు పిల్లల కోసం. ఎందుకంటే ఈ విజయం పిల్లల జీవితం నుంచి, యువత జీవితం నుంచి 15 ఏళ్ల తర్వాత వచ్చి పెద్ద వాళ్ళ జీవిత చరిత్ర వరకు కూడా నిలబడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గట్టిగా క్లాప్స్ అందరూ. Thank you, thank you very much. అలాగే కన్నబాబు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నామండి.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ వేదికపై ఉన్న పెద్దలందరికీ నా ధన్యవాదాలండి. అలాగే ఆంధ్రాలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. గతం చూసుకుంటే 2019 మే 23వ తేదీ చాలా నిరాశ నిస్పృహకు గురయ్యాం. కానీ ఫైట్ చేసాం, ముందుకెళ్ళాం. అలానే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఒకే ఒక మాట, వ్యతిరేక ఓటు చీలనివ్వను, వ్యతిరేక ఓటు చీలనివ్వను. అదే మాట ప్రకారం వ్యతిరేక ఓటు చీలనివ్వలేదండి. ఈ కూటమికి కారణం కర్త కర్మ క్రియ పవన్ కళ్యాణ్ గారు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కర్త కర్మ.
పర్సెంట్ స్ట్రైక్ రేటు కొడితే కుంభస్థలం పగలగొట్టాలన్నట్టు పగలగొట్టారు. ఎక్కడున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఎక్కడున్నది రోజా, ఎక్కడుంది శ్రీరెడ్డి? ఈరోజు ఎవరు ఎక్కడా కనిపించట్లేదండి. నేనైతే ఇదివరకు ఎప్పుడైనా సోషల్ మీడియా ఓపెన్ చేస్తే భయపడేదాన్ని ఏదైనా కామెంట్ పెడదానికి. ఎందుకంటే మనం నార్మల్గా ఒక కామెంట్ పెట్టినా చాలా దరిద్రంగా పక్కన కామెంట్స్ వచ్చేవి. బట్ ఈరోజు ప్రతిరోజు ఓపెన్ చేసి చూస్తున్నా, ఎవడైనా కామెంట్ పెడతాడా, ఎవడైనా చూద్దాం ఒకసారి అని. ప్రతి ఒక్కడు క్షమించండి క్షమించండి అంటూవే కానీ ఇంకెవ్వడు కూడా ధైర్యం చేసి కామెంట్ పెట్టట్లేదండి. నేను ఈరోజు గర్వంగా చెప్తున్నా, నేను పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అండి. మీరందరూ కూడా జై జనసేన, జై జై జనసేన.
అంటే తెలుగు పదాల్లో మన మెగా ఫ్యామిలీకి నచ్చని మాట క్షమించడం, వాళ్ళకి బాగా నచ్చిన మాట క్షమించడం, అది మీ మాటలో బాగా తెలిసింది. అలాగే ఉదయశ్రీ గారిని కూడా మాట్లాడుతున్నా కోరుతున్నామండి.
మా గల్ఫ్ జనసేన యుఏఈ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన కుటుంబ సమేతంగా వచ్చిన జన సైనికులకి, వీర మహిళలకి, తెలుగుదేశం సభ్యులకి, బీజేపీ సభ్యులకి మా ధన్యవాదాలండి. అందరూ మాట్లాడేశారండి. ఇంకా చెప్పాలి అంటే ఇందాక మనకి కన్నబాబు గారు చెప్పారు. అవును, ఆయన ఒకటే మాట అన్నారు, ఆయన ఓడిపోయినప్పుడు బయటకు వచ్చి ఓడిపోయాను కానీ ఆగిపోలేదు. ఆ ఆగిపోలేదు అనేది 10 ఎలా ఉందంటే 21కి 21 ఇచ్చి 100 స్ట్రైక్ రేట్ తెచ్చేలాగా ఆయన ముందుకొచ్చారు. ఆయన ఓర్పు, ఆయన నిజాయితీ, ఆయన నిబద్ధతకి నిలువెత్తు రూపమే ఈరోజు ఈ విజయం అండి. అండ్ నా దృష్టిలో కాదు, పవన్ కళ్యాణ్ అంటే ఒక ఆదర్శం, ఆయన ఒక మార్గం, ఆయన ఒక మార్పుకు నాంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై తెలుగు తల్లి, జై హింద్.
Thank you very much అండి. గల్ఫ్ దేశాల్లో ముఖ్యంగా యుఏఈ, దుబాయ్లో ముందుగా విజయాన్ని గ్రహించింది ఒకే ఒక వ్యక్తి శామ్ గారు. ఎఫ్ఎం నుండి పొద్దున్నే విజయాన్ని గ్రహించిన వ్యక్తి శామ్ గారు. గట్టిగా క్లాప్స్ అందరూ ఒకసారి శామ్ గారికి. శామ్ గారు మాట్లాడుతున్నా కోరుతున్నాం.
హాయ్, అందరికీ నమస్కారం. ముందుగా ప్రతి వాళ్ళు గత 4 రోజుల నుంచి విడివిడిగా సెలబ్రేషన్ చేస్తూ ఉన్నారు. బట్ అందరినీ ఈ రోజు ఇక్కడికి తీసుకొచ్చి సెలబ్రేట్ చేసేటట్టు చేసిన మన కేసీ తిరుమూర్తి గారికి thank you so much. ఆయనకు ఒక గట్టి చప్పట్లు. నిజంగా అందరూ విడివిడిగా పార్టీ అయితే ప్రతిరోజు మనం చేసుకుంటున్నాం. సో అందరూ చాలా విషయాలు మాట్లాడేశారు. నేను చెప్పాల్సింది ఏంటి అంటే, నేను గర్వంగా నేను చాలా రోజుల నుంచి చెప్పుకుంటున్నాను, నేను ఒక power star Pawan Kalyan fan. అది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే ఎవరని చాలా మంది తీసుకొచ్చే ఒక స్థాయిలో ఉన్నాం మనం. సో నిజంగా లాస్ట్ ఇయర్ ఆయన సీటు కూడా గెలవలేకపోయారు. ఆయన ఒక ముఖ్యమంత్రిని గుర్తుపెట్టుకో జగన్, నిన్ను ఏం చేస్తాను అని అన్నారు, చేసి చూపించారు. అది అంటే గుర్తు పెట్టుకోమన్నాడు, మేబీ మర్చిపోయాడేమో ఆయన, గుర్తు చేశాడు రిజల్ట్స్ తర్వాత. అది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక సత్తా. కానీ 100% స్ట్రైక్ రేట్తో పాటు ఈసారి ఆ results man of the election, man of the match ప్రతిసారి జరుగుతుంది, కానీ man of the election okay కూటమి ఎన్డీఏ, బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమితో వెళ్ళారు. కానీ 100% స్ట్రైక్ రేట్తో ఆయన ఏంటో ఆయన ప్రూవ్ చేసుకొని ఆయన గుర్తు పెట్టుకోమన్నాడు, అది గుర్తు చేశాడు. ఆ పార్టీ 150 సీట్లు గెలిచిన పార్టీని జస్ట్ 11 సీట్లకి కిందకి తోశాడు. అది పవన్ కళ్యాణ్ గొప్పతనం. జై పవన్ కళ్యాణ్. సో
రావాల్సింది కోరుతున్నాం. ఒకసారి వెనక్కి మీరందరూ, వాసు గారు మీరందరూ ఇలా వెనక్కి రండి. జై జనసేన!
ఇదేనండి జనసేన మీటింగ్ ఇక్కడ దుబాయ్లో జరిగింది.
జై.
అయితేనే చూశారు కదా ఎలా జరిగిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.